కొడాలి గోపాలరావు అనే రచయిత లంకె బిందెలు అనే నాటకం రాశారు. దాని ఆధారంగా 1969లో గోపి ఆర్ట్స్ సంస్థ సినిమా తీయడానికి పూనుకుంది. జానపద బ్రహ్మ విఠలాచార్య దగ్గర అసోసియేట్గా పనిచేసే వైకుంఠ రామశర్మ ఈ చిత్రానికి దర్శకుడు. కృష్ణ విజయ నిర్మల జంట. రేలంగి రాజబాబు, కైకాల సత్యనారాయణ, అల్లు రామలింగయ్య తదితరులు ఇతర ముఖ్య పాత్రలు పోషించారు. కొన్ని రోజులు గడిచిన తరువాత ఆర్థిక కారణాల వల్ల సినిమా ఆగిపోయింది. Hero Krishna, rebel star Krishnamraju మంచి మిత్రులు కనుక ఆలోచించి ఏదో రకంగా లంకె బిందెలు చిత్రాన్ని పూర్తి చేయాలని నిర్ణయించుకున్నారు. కృష్ణ టిఫిన్లు, భోజనం ఖర్చులు, krishnamraju ఫిలిం ఖర్చు పెట్టుకునేవారు. కొన్ని రోజులు అలాగే షూటింగ్ చేశారు. కానీ ఆ తర్వాత బండిని ముందుకు నడిపించడం కష్టమైంది. చాలా కాలం తర్వాత అదే నాటకం ఆధారంగా లంకె బిందెలు చిత్రాన్ని హీరో కృష్ణ, జయసుధ జంటగా మేడం విజయ నిర్మల సినిమాగా తీశారు.